ఓకే స్వామి.
hanwada మండలం kothapet గ్రామం వెంకటమ్మ కుంటకు చెందిన దేవిబాయి, వీళ్ళు నలుగురు ఒక కుటుంబానికి చెందిన వ్యక్తులు. నలుగురికి వాళ్ళకు వారసత్వంగా వచ్చిన రెండెకరాల ఇరవై ఆరు గుంటల భూమి ఏదైతే ఉందో వీళ్ళ పాలుకు రావాల్సిన ఇరవై ఆరు గుంటల భూమి కూడా వీళ్ళకు తెలియకుండా, వీళ్ళకి సమాచారం లేకుండా, వీళ్ళ అత్త మామలది డెత్ సర్టిఫికేట్ పెట్టి వీళ్ళకి ఎటువంటి సమాచారం లేకుండా ఎంఆర్ఓ గారికి లంచ రూపాయన వచ్చేదా ఏమో తెలియదు. కానీ ఇంత గతంలో కూడా ఎంఆర్ఓ గారు ఇటువంటి తప్పిదాలు చాలా చేసిండ్రు. ఈ కుటుంబానికి ఈరోజు అన్యాయం చేసిన ఎంఆర్ఓని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వారసత్వంగా వచ్చిన రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమి నాలుగు భాగాలుగా రిజిస్ట్రేషన్ చేయాల్సింది పోయి ఈరోజు ఎంఆర్ఓ గారు వీళ్ళ మరొకరు వారసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక్కరికే రిజిస్ట్రేషన్ పూర్తిగా రెండు ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమిని మొత్తం కూడా ఒక్కరి పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేసి ఈ కుటుంబానికి అన్యాయం చేసి చేసిన ఎంఆర్ఓ పైన చర్యలు తీసుకోవాలి. ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం జరగాలి, వీళ్ళ భూమి వీళ్ళకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇటువంటి ఎంఆర్ఓలని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దళితులకు, గిరిజనులకు ఉన్న ఎకరా అర్ధ ఎకరా భూములు కూడా లేకుండా లంచ రూపాయన లంచాలు తీసుకుంటూ ఈ గతంలో ఇదే hanwada మండలికి సంబంధించిన ఎంఆర్ఓ ఇట్లే సేమ్ వారసత్వంగా వచ్చిన భూమి ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు.